పని కష్టం తెలిస్తేనే అమ్మ కష్టం అర్థమవుతుంది జయ. ఎప్పుడు కూర్చుని తినే పిల్లలకి బాధ్యతగా పని. ఇప్పుడు నేను కూర చేస్తూ కూర తరిగి పెట్టు అని చెప్తే అది పని కాదు, దాన్ని పనిగా భావించద్దు. కూర తరిగి పెట్టడం, ఏదైనా చేసి అక్కడ పెట్టేయటం కాదు, బాధ్యతగా ఉండే పనులు. ఆ పని ఫినిష్ చేయాలి వాళ్ళే. నేను కూర తరిగాను నువ్వు ఉప్పేయలేదు అని తల్లితో పోట్లాడకూడదు. నువ్వు తరిగితే ఏమైంది, కూర పోళంగా తిరిగి రావాలి కదా. అమ్మ కూర కదుపు అయిపోయిందేమో చూడు, పాలు దగ్గర నిలబడి పాలు పొంగేదాకా దగ్గర నుంచో, పాలు పొంగే ముందు కట్ చేసి అయిపోయి స్టవ్ దగ్గర నుంచో అని చెయ్యాలి. నేనైతే ఒక ఫ్యామిలీలో చూసా, 18 ఏళ్ళు వచ్చిన స్టవ్ దగ్గరికి వెళ్తే భయంట తండ్రికి, పిల్లని వెళ్ళనివద్దు నువ్వే చేయమంటట ఆయన. పిల్లలు వెళ్తే ఎట్లా స్టవ్ దగ్గరికి, ప్రమాదం. ఎప్పటిదాకా ప్రమాదం? 10-12 ఏళ్ళు వచ్చేదాకా. 12-13 ఏళ్ళు వస్తే పిల్లలకి తెలియదు, ఇంత ఎత్తునవుతారు, ఆయన వెళ్ళనివ్వట. ఇంటర్మీడియట్ అయ్యాక ఆ అమ్మాయి ఫస్ట్ టైం స్టవ్ మీద పాలు పెట్టి my achievement అని కూడా ఫ్రెండ్స్కి ఎవరికో పెట్టింది.
శభాష్.
మొట్టమొదట స్టవ్ మీద పాలు పెట్టి వాటి దగ్గర నుంచుంటుంది దాని జీవితంలో. 18 నిండాక, 18 నిండాకే మనం బళ్ళు ఇవ్వాలని చెప్తుంటాం కదా, వెహికల్స్ ఇవ్వాలని, అలా ఇచ్చారనమాట.
అట్లా. ఆ! ఆ!
వీళ్ళు కనపడతారా? 10, 11, 12వ సంవత్సరం రాకుండానే వెహికల్స్ ఇచ్చి రోడ్ల మీదకి వదిలేసే వాళ్ళు కనిపిస్తారు.
ఆ! వాటికి మాత్రం వాటిని ప్రోత్సహించొచ్చు.
వాళ్ళు విడ్డూరం, దాన్ని ప్రోత్సహిస్తారు. పిల్లలు ఫ్యాషన్లు నేర్పిస్తారు. 5-6 ఏళ్ల పిల్లల పని లిప్స్టిక్లు వేస్తారు, ఐబ్రోస్ నీట్గా చేస్తారు. 10-15 ఏళ్ళు వచ్చిన నుంచి బ్యూటీ పార్లర్కి అలవాటు చేస్తారు. చక్కగా మేకప్లు గీకప్లు వేష అన్నీ వస్తాయి. స్టవ్ దగ్గరికి వెళ్ళకూడదు, అమ్ముందుగా చేస్తుంది, వాళ్ళని చేయించద్దు, ఆవిడే వచ్చి చేసుకుంటుంది. మీ అమ్మకి నచ్చదు కాబట్టి నువ్వు చేయొద్దు. అవి కూడా అసలు ఎలా ఉంటుందంటే, పిల్లలకి తల్లి కష్టం అర్థం కావాలంటే మొత్తం సమాజం అంతా ఆ ఇంట్లో ఉన్నది, ఆ ఇంట్లో ఉన్న మొత్తం గుంపంతా దానికి తోడ్పడాలి. అప్పుడే వాళ్ళకి పని విలువ, వ్యక్తుల విలువ, ఆ పని చేసే మనుషుల తాలూకు శ్రమ పట్ల ఆలోచన ఏర్పడతాయి. తల్లులు పిల్లలకి నేర్పించాలి. మీ ఇంట్లో ఒక 5-6 ఏళ్ల పిల్ల దగ్గర నుంచి 5 years వచ్చాక స్టార్ట్.
అంతే.
ఈ కప్పు తీసుకెళ్ళి లోపల పెట్టు, నాన్న మంచినీళ్ళు తీసుకురా, నాన్నకి మంచినీళ్ళు ఇవ్వు, అన్నయ్యకి మంచినీళ్ళు ఇవ్వు, నాకు తీసుకురా, ఈ పని చెయ్యి, నీ బ్యాగ్ సర్దుకో, తలకాయ చక్కగా దూకో, ఇవాళ పొద్దున్న నేను దువ్వే కదా సాయంకాలం నువ్వు దూకో, తల ఎలా దూకుంటావో చూస్తాను, లాంటి చిన్న చిన్న పనుల దగ్గర నుంచి అలవాటు చేయండి.
వయసును బట్టి.
ర్యాక్ సర్దటం, మీతో పాటు బట్టలు, నీ బట్టలు చిన్న బట్టలు నువ్వు పెట్టుకో, ఇవి ఇట్లా అలవాటు చేస్తే పనులకి తెలుస్తాయి.
నాకు ఇంకొక డౌట్ వస్తది రమగారు. ప్రేమ లేకపోవటం వల్ల అమ్మ కష్టాన్ని ఏమైనా గుర్తించకపోవటం అనేది ఉంటుందంటారా రమ్మగారు?
అలా ఉండదు జయ. ప్రేమ లేకపోవటం ఎందుకుంటుంది? పిల్లలకి తల్లుల మీద ప్రేమలు ఉంటాయి. ప్రేమ వేరు, పని వేరు.
ఆవిడ పడే కష్టాన్ని మరి ఎందుకు గుర్తించలేకపోతారు? అమ్మకు ఒంట్లో బాగోదు, ఆవిడ పడుకుని ఉంటారు. అయినా సరే ఆవిడే లెగిసి చెయ్యాలి, ఆవిడే పెట్టాలి అని ఎందుకు కోరుకుంటారు?
అంటే మరి ఆవిడ ఎందుకు కోరుకుంటారంటే చిన్నప్పుడు తెలియదు జయ, ఒక 6-7 ఏళ్ళు 8 ఏళ్ళు తెలియదు.
ఆ! అప్పుడు వదిలేద్దాం. కొంచెం టీనేజ్ పిల్లల విషయం మాట్లాడదాం.
టీనేజ్ పిల్లలంటే తల్లులు జ్వరం వచ్చినా చచ్చి చచ్చి పిల్లలకి చేసి పెడుతున్నారు కాబట్టి నువ్వు చేసి పెట్టవు, మొదటి రోజు నుంచి పడుకుంటే వాళ్ళకే తెలుస్తుంది. నువ్వు 10 ఏళ్ళు 12 ఏళ్ళు వచ్చేదాకా బాగా చేసావు, ఇవాళ నాకు జ్వరం వచ్చింది, నాకు తలనొప్పి వచ్చిందంటే నువ్వు పూర్తిగా అసలు స్పృహలో లేకపోతే వాళ్ళు ఊరుకుంటారు. కాస్త నువ్వు తిరగలిగేటప్పుడు ఎందుకు చెయ్యవు అనిపిస్తుంది. తల్లులు తమకు చేయటానికే ఉన్నారనే భావాలని విని విని పెరుగుతారు. ఇది మనం ఆ భావాల్ని కలిగించడం తప్పు. పని చేయటానికే వీళ్ళు ఉన్నారు అన్న భావన, అది ప్రేమ లేకపోవటం అని అనుకోదు.
అయ్యో అమ్మ అన్న భావన ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
కానీ అదే మీరు అన్నట్లుగా అలా అలవాటు పడిపోతారేమో.
ఈ పనులు ఇవన్నీ చేయటానికి, అవన్నీ చేయడానికి అమ్మే కదా ఉంది, అమ్మ చేయాల్సిందే అది.
అంతేలే, నాన్న ఆఫీస్కి వెళ్ళి తీసుకొస్తారు, మేము చదువుకుంటాం, అమ్మ చెయ్యాలి.
అమ్మ చెయ్యాలి, అమ్మ చెయ్యాలి, సరిగ్గా చేయాలి, బాగా చేయాలి, నచ్చేలా చేయాలి, ఇవన్నీ లైన్ ఉంటాయి. ఆ ప్రకారం వాళ్ళకి కావాల్సిందే, ఆ కావాల్సిందే అన్నదాన్ని మొదటి రోజు నుంచి మనం అట్లా చేస్తాం వాళ్ళకి.
కాదు రమ్మగారు, నాన్నకి ఒంట్లో బాగోకపోతే ఒక రోజు లీవ్ పెట్టొచ్చు. మీకు కాలేజీకి వెళ్ళబుద్ధి కాకపోయినా, స్కూల్కి వెళ్ళబుద్ధి కాకపోయినా, లేకపోతే ఆరోగ్యం బాగోకపోయినా ఇంట్లో ఉండొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు. మరి అమ్మ పరిస్థితి ఎట్లా?
అప్పుడు అమ్మాయి చెప్పాలి కదా అది.
ఖచ్చితంగా చెప్పాలి.
ఇప్పుడు అమ్మలు చెప్పాలి, అమ్మలు తెలియచేయాలి. ఎవరు అమ్మగా ఈ పరిస్థితిలో ఎవరుంటారో వాళ్ళు నాకు కూడా రెస్ట్ కావాలి, ఈ పనులు నేను చేయలేను, సాయంకాలం వంట నా వల్ల కాదు, సాయంత్రం వంట నా వల్ల కాదు, నేను అలసిపోతున్నాను.
మీరు అన్నట్లుగా కుటుంబం అంతా కూడా దానికి
ఇప్పుడు అమ్మ ఆవిడ నేను అలసిపోయినట్టు ఏం మాయరోగం, పిల్లని పొయ్యి దగ్గర పంపిస్తావా అని భర్త అనకూడదు. ఊరుకుంటే పిల్లలు వెళ్ళి పొయ్యి దగ్గర ఏదైనా చిన్న ఆలు ఫ్రై చేయటమైనా చేస్తారు. నాన్న కుక్కర్ పెట్టేసేయి, ఆమె నువ్వు కుక్కర్ పెట్టేసి అది చేసేసి ఇది చేసి. ఇప్పుడు నేను ఒకటి చెప్పనా ఇక్కడ, అంటే కనెక్షన్ ఉందా లేదా అని అడగద్దు నువ్వు, నేను చెప్తాను ఒక మాట.
చెప్పండి.
ఇదివరకు పీరియడ్స్ వస్తే బయట కూర్చోబెట్టేవాళ్ళు జయ.
అవునండి,
భార్యాభర్త పిల్లలే ఉన్న ఇళ్లలో కూడా కూర్చోబెట్టేవాళ్ళు. భర్తే ఎట్లా కొట్లా చేసి పిల్లల సహాయంతో వంట చేసేవాళ్ళు.
అవును,
పిల్లలకు ఒక 9-10 ఏళ్ళు కనుక వచ్చాయంటే వాళ్ళు కుక్కర్ పెట్టుకోవటం అవి వచ్చేసేవి.
పిల్లలే చేసేస్తారు.
నెలలో 3 రోజులు అమ్మకి మస్ట్గా రెస్ట్ ఇవ్వాలని తెలిసేది. 4వ రోజు కూడా కొన్ని పనులు అమ్మ చేయకూడదు, కొన్ని చేస్తుంది,
మగపిల్లలు ఉన్నా కూడా వాళ్ళైనా డెఫినెట్గా చేసి పెట్టేవాళ్ళు.
చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనం మానేసాం కదా.
100%.
ఇదివరకు అమ్మకి పురుళ్ళు ఉండేవి, ఇప్పుడు లేవు కదా, ఉన్నాయి అనుకో, ఒకటో రెండో ఉన్నాయి. అప్పుడు 10 10 8 పురుళ్ళు 7 పురుళ్ళు అంటే అమ్మకి పిల్లకి 12 ఏళ్ళు వచ్చాక మా అమ్మ మళ్ళీ కనబోయింది అనుకో, మధ్యలో ఇంకొకళ్ళు ఇద్దరు ఉండుంటారు. ఆ తల్లి పురిటి నొప్పులతో ఉండి చంటి పిల్లతో ఉంటే ఈ పైనున్న పిల్లలు పనిచేసేసేవాళ్ళు.
అవునండి,
నాయనమ్మ ఉందనుకో, నాయనమ్మకి సహాయంగా ఉండేవాళ్ళు,
మొదటి పిల్ల లాస్ట్ పిల్లల్ని పెంచేవారు.
పెంచేస్తారు. ఇప్పుడు నేను పెరగలేదు మా అక్కయ్యల చేతుల్లో, నేను పెరిగాను కదా.
మా అమ్మగారు కూడా అదే చెప్తారండి, అమ్మ మావయ్యని పెంచారట. అమ్మ ఫస్ట్, మావయ్య లాస్ట్. అట్లా.
ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నేను నా సంగతి నాకు స్పష్టంగా తెలుసు. నాకు మా నాలుగో అక్కయ్య నన్ను ఎత్తుకునేది ఎప్పుడు.
నేను సన్నగా ఉండేదాన్ని. మా నాలుగో అక్కయ్య ఎక్కువ ఎత్తుకునేది నన్ను. మా ఐదో అక్కయ్యే నా కథలు చదువుకోవటం అన్నీ మా అక్కయ్యే నేర్పించింది. కథ చదవటం, పుస్తకం చదవటం నేను మా ఐదో అక్కయ్య దగ్గర నుంచే నేర్చుకున్నాను. మా ఇద్దరికి 10-11 ఏళ్ల వారు ఉంది. ఎలా ఇలాగే అలా అప్పుడు జరిగేది. ఇప్పుడు క్రమంగా ఏమైంది, తల్లులు పిల్లల కష్టాన్ని లేదా పిల్లల తల్లుల కష్టం అలా తెలుసుకునే అవకాశాలు కొంత తగ్గిపోయినాయి. మనకి మన కుటుంబ వ్యవస్థ ఇదివరకట్లాగా ఇప్పుడు ఉండదు కదా. ఆ రోజున మనం తలుచుకొని కూడా తలుచుకోకూడదు. నువ్వు తెలియజేయాలి, నాకు ఇవాళ బాగుండలేదు, నేను ఈ పనులు ఈ రెండు పనులు నేను చేస్తా, ఇది అవసరం అనుకుంటే నువ్వు కూడా హెల్ప్ చెయ్యి, నేను చేస్తా. నువ్వు నేర్పాలి అంతే.
అంతే.
వంట నేర్పించలా, నీ కష్టాన్ని అవతల వాడు అర్థం చేసుకోవటం కూడా భర్తకి రాకపోతే పిల్లలకి చెప్పుకోవాలి. దీనికి మగవాళ్ల సహకారం పూర్తిగా కావాలి. అమ్మకు బాగుండలేదు నాన్న విసిగించద్దు అని చెప్పాలి. నీకు బాగుండకపోయినా సరే నువ్వు చేయాల్సిందేనని అనే మగవాళ్ళు కనుక ఇంట్లో ఉంటే, ముసలాళ్ళు కనుక పెద్దవాళ్ళు కూడా ఉంటే వినరు, వినరు చచ్చిన అనకూడదు.
పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో వినరండి. కరెక్ట్.
మేము చేసేవాళ్ళం ఏమిటో ఈ కాస్త తలనొప్పికి పడుకుంది మేమ్మ, నేనైతే ఎంత పని చేసేదాన్నో, రేపొద్దున కానేదాన్ని, ఇవాళ కూడా వంట చేశాను అని నాయనమ్మ చెప్పకూడదు. నీ ఓపికలు వేరు, ఈ రోజు వేరు. నానమ్మలు అలా అనకూడదు, అమ్మమ్మలు మాటలు దాచుకోవాలి, భర్తలు అసలు సపోర్ట్ చేయకూడదు. అప్పుడు పిల్లలకి తల్లి ఇబ్బంది అర్థమవుతుంది, వాళ్ళు కొంత పని చేయడానికి లొంగుతారు. ఇది సహజం, అందరికీ వస్తుంది. అమ్మ రోబోట్ కాదు, ఆమె కూడా రెస్ట్ అవసరము అనేది.
ఆవిడ కూడా మనిషే కదా,
ఇప్పుడు పిల్లలు అని అనడానికి వీల్లేదు, ఆ తల్లి పిల్లలే కాదు కదా, మిగిలిన సమాజం ఉంటుందా? ఇప్పుడు ఓన్లీ ఇద్దరే ఉన్నారనుకో, ఓ తల్లి ఓ ఇద్దరు పిల్లలే ఉన్నారనుకో, ఎవరు లేకుండా ఆటోమేటిక్గా అర్థం చేసుకుంటారు, చక్కగా పని చేసుకుంటారు, చేస్తారు ఆటోమేటిక్గా.
చేసేసుకుంటారండి, చేస్తారు.
చుట్టూతా జనం ఉండేసరికి ఇలాంటి సమస్యలు వస్తాయి. ప్రధానంగా ఏంటంటే ఆడపిల్లలు ఒక 25-30 ఏళ్ళు వచ్చేసరికి పిల్లల్ని కానీ పెంచేసరికి మా అమ్మ ఎట్లా పెంచిందో మమ్మల్ని, మేము చచ్చేవాళ్ళం, మా అమ్మ మేము చంపు తినేసేవాళ్ళం, అయినా మా అమ్మ మమ్మల్ని కొట్టలేదు, నేను వీడిని కొట్టాల్సి వస్తుందని చెప్పే పిల్లలు చాలామంది కనిపిస్తారు. మా అబ్బాయిని తట్టుకోలేకపోతున్నాం, మా అమ్మ ఇద్దరిని ఎలా పెంచిందో, మా అమ్మ నలుగురిని ఎలా పెంచిందో అందరు అంటారు.
ప్రతి నోటా వింటా ఉంటాం ఈ మాట అయితే.
కానీ చిన్నతనంలో తెలుసుకోరు. చిన్నప్పుడు అది చేయలేదు మా అమ్మ, ఇది చేయలేదు, వాళ్ళ అమ్మ లంగా మీద ఎంచక్కా ఎంబ్రాయిడరీ కుట్టారు, మా అమ్మకి ఏమీ రావు, ఇలాంటి మాటలు మాట్లాడతారు.
అవును
ఎవరి పనితనం వాళ్ళది అంటారు పిల్లలు.
అవును అంటారండి.
మా అమ్మ అందంగా లేదు అంటే మీరు ఎంత అందంగా ఉన్నారో, మా అమ్మ అందంగా లేదు, ఏమిటో అవే మాటలా, పిచ్చి మాటలు అలాగే మాట్లాడతారు.
<laughs>
పిల్లలకి తెలిసి తెలియనితనం కదా. తల్లులు తండ్రులు చెప్పాలమ్మా, తెలియచేయాలి. లేదా కజిన్స్, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఇలా అనకూడదు, ఇట్లా మాట్లాడకూడదు, అమ్మకు సహాయం చేయాలి, రేపొద్దున పెద్దయ్యాక నువ్వు కూడా ఇదే పరిస్థితికి వస్తావు, ఇలా చేస్తే మంచి పద్ధతి కాదు అనేది సమాజంలో ఇంట్లో ఉండే మిగిలిన సభ్యులు కూడా దీనికి దోహదపడాలి.
నువ్వు.